కాకినాడ రూరల్లో చారిత్రాత్మకంగా విజయం సాధించిన mla పంతం నానాజీకి అభినందనలు తెలియజేసేందుకు వందలాది మంది తరలివచ్చారు. వారిలో ప్రత్యేకంగా వీర మహిళలు, జన సైనికులు, టీడీపీ శ్రేణులు, బీజేపీ శ్రేణులు పూలమాలలతో సత్కరించారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. అందరికీ నమస్కారము. కాకినాడ రూరల్ mla గారు పంతం నానాజీ గారు అత్యధిక మెజార్టీతో నెగ్గడంతో మేమందరం జన సైనికులు, జన వీరమణులు అందరం కూడా చాలా విజయోత్సాహంతో ఆయన్ని కలవడానికి చాలా కిక్కిరిసిపోయి జన కూటమిలోంచి బయటికి వెళ్ళడానికి రావడానికి చాలా కష్టమైంది. ఆయనకి విషెస్ చెప్పి ఇప్పుడు బయటకు వచ్చామండి. ఆయన అంత అత్యధిక మెజార్టీతో నెగ్గడం మాకు అందరికీ నేషనలైజ్లో కాకినాడ పేరు వెళ్ళిందంటే మాకు చాలా ఆనందోత్సాహంతో ఉంది. మొత్తం జనసేన 21 దానికి కూడా మా కాకినాడ పంతం నానాజీ గారు అత్యధిక మెజార్టీతో నెగ్గారు. సో కాకినాడ ప్రజలు, జన సైనికులు, కార్యకర్తలు, ప్రజలందరూ సహకరించి ఆయనకి ఇంత విజయాన్ని తెచ్చినందుకు మాకందరికీ చాలా గర్వకారణంగా ఉంటుంది. అలాగే మా స్నేహితులందరూ కూడా చాలా సహకరించారు దీనికి. ప్లస్ అందరం కూడా వీరమణులు అందరం కూడా చాలా చాలా సపోర్ట్గా తిరిగాం. కార్యకర్తలు ఫుల్ సపోర్ట్ ఇవ్వడంతో, ప్రజలందరూ ఇవ్వడంతో మా కాకినాడ పేరు నిలబడ్డది. రూరల్ పంతం నానాజీ గారు. Thank you so much, very much.